Hi hello, welcome back to my channel. ఎప్పుడు చేసుకునే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై ఇవి బోర్ కొట్టేసాయా? అయితే ఒకసారి ఇలాగ సింపుల్గా క్విక్గా అయిపోయే కుక్కర్ పులావ్ని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారనమాట, అంత బాగుంటుంది. రెస్టారెంట్ కన్నా the best cooker pulao ఇక్కడ చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికోసం ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ని ఒక 4 to 5 table spoon వరకు యాడ్ చేసుకొని కొన్ని క్యాషియర్స్ కూడా వేసుకోండి, అది ఆప్షనల్ అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. ఇక్కడ ఒక్క ఉల్లిపాయనే వాడాను నేను, ఎందుకంటే 300 గ్రామ్స్ చికెన్కి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. సో మీరు దాని తగ్గట్టు తీసుకోండి. తర్వాత ఇక్కడ పేస్ట్ వేసాను కదా, ఆ పేస్ట్ ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటా, కొన్ని క్యాషియర్స్, అలాగే చిన్న ముక్క చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ధనియాలు కాసిని, ఇవన్నీ పచ్చివే వేయించకుండా దీంట్లో వేసుకొని మిక్సీ జార్లో పట్టుకొని ఇక్కడ వేసి బాగా అదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడే కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపిన తర్వాత అప్పుడు మనం ముందుగా కడిపెట్టుకున్న చికెన్ని వేసుకొని ఇలాగా కొంచెం ఉడికిన తర్వాత ఒక 1-2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోయింది కదా. ఆవిరి పోయిన తర్వాత ఇలాగ మూత తీసి చికెన్ 80% వరకు కుక్ అయిందో లేదో చూసుకోండి. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడికించి చికెన్ ఇట్లా మనం పట్టుకోగానే విరిగితే, అంటే ఇంకొంచెం ఉడికితే సరిపోయింది అన్నప్పుడు మాత్రమే దించి అప్పుడు మనం బాస్మతి రైస్ని వేయాలి. లేకపోతే మనం చికెన్ కుక్కర్ పులావ్ ఉడికినప్పుడు ముక్క గట్టిగా తగిలిద్ది, అంత టేస్ట్ అనిపించదు. సో అందుకనే చెప్తున్నాను, 80% వరకు కుక్ అవ్వాలి చికెన్. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని 1 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ వాటర్ని వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసి మొత్తం కలబెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కాకపోతే ఇక్కడ కొంచెం టైం టేకినే ఒక 20 మినిట్స్ పడుతుంది. సో వెయిట్ చేశారంటే మీకు ఎమ్మి ఎమ్మి కుక్కర్ పులావ్ రెడీ అవుతుంది. అదే హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టినా మాడుతుంది, కాకపోతే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా ఇంకా ఎక్కువ మాడుతుంది. సో అందుకని జాగ్రత్త పడండి. అంతే మరి వీడియో. ఇంత సింపుల్గా అయిపోయే కుక్కర్ పులావ్ ముందు ఏ చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ కూడా పనికిరాదనమాట. అంత టేస్ట్గా ఉండేది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే మరి వీడియో. Bye bye, Tata.